Welcome to Sri Gowthami news. Sri Gowthami ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా దొనకొండ గౌతమి డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో టౌన్ లెవెల్ చెస్ టోర్నమెంట్ కళాశాల అడ్మిన్ నాని నిర్వహించారు. ఈ చెస్ టోర్నమెంట్ కు టౌన్లో ఉన్న ప్రతి హై స్కూల్ మరియు జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ నుండి ప్రతి స్కూల్ కాలేజ్ నుండి ఇద్దరు చొప్పున చెస్ క్రీడాకారులు మొత్తం 14 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఫైనల్ గేమ్లో శ్రీ గౌతమి డిగ్రీ కాలేజ్ విద్యార్థి పవన్, స్థానిక జడ్పీ హై స్కూల్ 10వ తరగతి విద్యార్థి వెంకట లక్ష్మీనారాయణరావు పోటీ పడగా వారిలో జడ్పీ హై స్కూల్ 10వ తరగతి విద్యార్థి వెంకట లక్ష్మీనారాయణరావు ఛాంపియన్ గా నిలిచాడు. రన్నర్గా డిగ్రీ కాలేజ్ విద్యార్థి పవన్, టౌన్ లెవెల్ చెస్ టోర్నమెంట్లో విజేతగా గెలుపొందిన వారికి టోర్నమెంట్ మొమెంటో మరియు సర్టిఫికెట్ జడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుల చేతుల మీదుగా బహుమతులు బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ గౌతమి దొనకొండ ప్రిన్సిపల్ రామయోగి, అధ్యాపకులు దేవదానం, వెంకటేశ్వర రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, చెస్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.